ఇకపైన సోషల్ మీడియాలో మేము బూతులు మాట్లాడతాం, అమ్మలెక్కలు తిడతాం, ఇంట్లో మహిళల గురించి మాట్లాడతాం అంటే ర్యాంప్ ఆడించి చెక్కేస్తారు. ఎందుకంటే కొత్తగా ఒక బిల్ తీసుకొచ్చారు, social media abuse protection bill అని. ఒకసారి పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో ఏం మాట్లాడారో ఒకసారి వినిపిస్తా, వినిపించిన తర్వాత మాట్లాడదాం.
నేను కీలకంగా కోరుకుంటుంది ఈరోజు మీ తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేస్తా ఉన్నాను. Social media abuse protection bill అత్యంత తక్కువ సమయంలో రావాలి, బాగా చర్చ జరగాలి. మీరు డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉన్న అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ హోదాలో ఉండి మీ టెన్యూర్లో social media abuse protection bill రావాలి. మన హోంమంత్రి గారిని వదలలేదు, అనిత గారిని, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని వదలట్లేదు. అంటే ఒక సైకలాజికల్ అబ్యూస్, సైకిల్ ఒక పాశవికంగా తయారయ్యారు, సేడిస్టిక్గా తయారయ్యారు. దీని మీద మనందరం irrespective of difference of opinion.
కాబట్టి పేటీఎం కుక్కలందరికీ మనవి ఏంటంటే, ఇకపైన పోస్టులు పెట్టేటప్పుడు ముఖ్యంగా మహిళలను ఉద్దేశించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఉదాహరణకి వైసీపీలో కొంతమంది ఉన్నారు, ఆ శ్రీరెడ్డిని పక్కన పెట్టేంట్లో అయిపోయింది, ఎలాగా కాళ్ళు ఎలా పడుతుంది దండాలు ఎట్టేస్తుంది కాబట్టి శ్రీరెడ్డిని పక్కన పెడితే బోరుగడ్డగాడు, శ్రీరెడ్డిని కూడా పక్కనే పెట్టవసరం లేదు, Sri Reddy కూడా, Sri Reddy ఆ బోరుగడ్డ, ఆ పంచ ప్రభాకర్ గాడు, లేదంటే నిన్న మొన్న పేలిపోయిన డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింతగాడు, ఆ వర్రాగడి కావచ్చు, ఆ ఇంటూరి రవికిరణ్ కావచ్చు, అనితారెడ్డి బుజ్జి కావచ్చు, అప్పట్లో ఇంకొక ఆమె ఉండేది ఎవరో అభిచేతస్ అని చెప్పేసి అని వీళ్ళు కావచ్చు, లేదంటే గజ్జల లక్ష్మి కావచ్చు, ఇంకా కొంతమంది ఉన్నారు. లకారాలతో సంబోధించి పచ్చి బూతులు తిట్టేస్తారు ఫేస్బుక్లో లైవ్ పెట్టేళ్ళంతా కూడా. వాళ్ళందరూ కూడా ఇక మీదట ఆ బిల్లు వచ్చిన తర్వాత మాట్లాడితే ర్యాంప్ ఆడించి చెక్కేస్తారు, మామూలుగా చెక్కరు. అర్థమైందా? మీలాంటి వాళ్ళ కోసమే ముఖ్యంగా ఈ బిల్లు తీసుకొచ్చింది. అది మాకు కూడా మంచిదే. ఎందుకంటే మీరు మాట్లాడడం మీరు మాట్లాడుతున్నారు కదా అని చెప్పేసి మీకు సమాధానం చెప్తే మేము మాట్లాడడం, ఇది ఒక రోత అయిపోయింది, ఇది ఒక పెంట అయిపోయింది. కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు అసెంబ్లీలో అయితే ఇప్పుడు అసెంబ్లీలో ఎలా అయితే ప్రశాంతంగా సబ్జెక్ట్ పరంగా రాష్ట్ర ప్రజలకి అంటే రాష్ట్ర ప్రజలు చూసే విధంగా అసెంబ్లీ సెషన్ జరుగుతుందో, రేపు రానున్న రోజుల్లో సోషల్ మీడియా కూడా అంత క్లీన్గా అంత నీట్గా ఉంటుందన్నమాట. ఎవడైనా మార్పింగ్ కానీ లేదంటే ఒక పదం అటు ఇటు అని సిక్కుతారు ఖచ్చితంగా. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలమ్మా మనందరం కూడా. అది మీకే కాదు మాకు కూడా వర్తించదు. నేను మిమ్మల్ని టార్గెట్ చేసావు లేదంటే మీకే వర్తించొద్దని చెప్పేసి నేను చెప్పట్లా. అంతా ఒకటే. వన్స్ ఒకసారి బిల్లు వచ్చిన తర్వాత, బిల్లు పాస్ అయిన తర్వాత అందరూ ఒకటే.
అందరినీ చెక్కుతారు. ఎక్కువ తక్కువ మాట్లాడితే మీరంతా మేము కూడా అంతే. మాకేమో రెండు కొమ్ములేమో వచ్చేలేదు, మీకేమో రెండు కొమ్ములేమో లేకపోలేదు, అంతా సమానమే. కాబట్టి ఇక నుంచి ఇప్పుడైనా సరే రాజకీయాలు కొద్దిగా హుందాగా చేద్దాం. మరీ దిగజారిపోయి బుద్ధులు తిట్టేసుకొని మీరు తిట్టారని చెప్పేసి మేము తిట్టడం టైం బొక్క, మాకు కూడా చాలా చిరాకుగా ఉంది. ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి మనం. కొంతమంది ఉన్నారు ఇంకా ఇంకా కాస్త ఏదో జగన్మోహన్ రెడ్డి మనకి ఏదో కిరీటం పెట్టేస్తాడని చెప్పేసి పేలిపోతున్నారు. ముఖ్యంగా మా పోసాని కృష్ణమురళి లాంటి వ్యక్తులు, ఆడికి ఇంకా బుద్ధిరాలే. నిన్న మొన్న పేలిపోయి ఏమైంది? నిన్న ఒక్కరోజే రాష్ట్రంలో యాభై కేసులు నమోదైనాయి. యాభై యాభైకి యాభై ఎఫ్ఐఆర్ నమోదైనాయి. ఇవాళ రేపు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. ఇవాళ రేపట్లో ఖచ్చితంగా నూటికి నూరు శాతం పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేస్తారు. Sri Reddy గైబు, Sri Reddy గైబు అయినా సరే వదులుతారంటే లేదు. ఆల్రెడీ ఇవాళ కూడా Sri Reddy పైన ఒక రెండు కేసులు నమోదైన విశాఖపట్నంలో. క్షమించండి, క్షమాపణ లెటర్లు రాసినా కానీ ఉపయోగం లేదు. ఆల్రెడీ కేసులు ఫైల్ అవుతానే ఉంటున్నాయి మొన్నటి నుంచి కూడా. ఒక పక్కన Sri Reddy, ఒక పక్క రామ్ గోపాల్ వర్మ, ఒక పక్క పోసాని కృష్ణమురళి, ఒక పక్క ఎవరైతే అబ్యూజింగ్ అదే బూతులు మాట్లాడి ఒక రకంగా రెచ్చిపోయారో వాళ్ళందరినీ అరెస్టులు చేసుకుంటూ వస్తున్నారు. సో వీటి నుంచి అంటే మన పైన కేసులు పడకుండా మనం ఇబ్బంది పడకుండా ఉండాలంటే కాస్త హుందాగా మాట్లాడితే బాగుంటుంది. లేకపోతే చెప్పాను కదా మామూలుగా ఉండదు, ర్యాంప్ ఆడింటారు. ఇప్పుడు చూడండి, ఉదాహరణకి పోసాని గారిని తీసుకోండి, Sri Reddy ని ఎత్తుకొస్తారు అనుకున్నది వేరే విషయం పక్కన పెట్టండి. టైం రావాలంతే. పాపం ఏదో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని అక్కడికి ఎక్కడికే పారిపోతే వదిలేస్తారేమో అనుకుంటుంది. ఆ టైం కుదరదట. నువ్వు సప్త సముద్రాల అవతల ఉన్నా నువ్వు మాట్లాడిన మాటలకి, నువ్వు వేసిన పోస్టులకి మార్ఫింగ్లు చేసి వాళ్ళు మార్ఫింగ్ చేసి వాళ్ళ అకౌంట్లో వేస్తే నువ్వు దాన్ని తీసుకొచ్చి ఇక్కడ నీ అకౌంట్లో వేయడం, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి అయితే మరీని వాటన్నిటికీ మనం సమాధానం చెప్పాలా? ఎవరిచ్చారు, ఎవరు చేయించారు నీ చేత? నువ్వు ఆ మార్ఫింగ్ చేసిన ఫోటోలు ఎక్కడి నుంచి తీసుకొచ్చావు? నీకు సోషల్ మీడియాలో దొరికినాయా, లేదంటే నీకు ఎవరైనా వాట్సాప్లో పంపించాడా? వాడికి వైసీపీకి సంబంధం ఏమన్నా ఉందా? వాడికి వైసీపీ పెద్దలతో ఏమైనా సంబంధం ఉందా? అసలు ఈ లింక్ అంతా ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడ మొదలైంది, ఎక్కడి వరకు వచ్చి ఆగింది, దీని వెనకాతలు ఎవరు ఉన్నారు, దీన్ని ప్రోత్సహించింది ఎవరు? అబ్బో ఇవన్నీ సవా లక్ష ఉంటాయి, ఒకటి కాదు రెండు కాదు, ఇవన్నీ సవా లక్ష ఉంటాయి. కాబట్టి ఇక మీదట మనం ఎంత జాగ్రత్తగా మాట్లాడితే అంత జాగ్రత్తగా మన ఒళ్ళు మనం కాపాడుకోగలుగుతాం. లేదు అలాగే పేలిపోతాం అలాగే రాలిపోతాం అంటే మనం చేసేది ఏం లేదు.
మన వాళ్ళు తీసుకెళ్ళి పోలీసు వాళ్ళకి అప్పచెప్పేయాలి, చింతకాపత్రాలు చేయించుకోవాలి. సింపుల్గా చెప్పాలంటే చింతకాపత్రాలు చేసేస్తారు మనల్ని. చాలా జాగ్రత్తగా మాట్లాడకపోతే, చెప్పాను కదా, మనం ఎంత చక్కగా మాట్లాడితే రాజకీయాల్లో పది కాలాల పాటు ముందుకెళ్తాం. మనం ఎంత పేలిపోతే అంత త్వరగా రాలిపోతాం. వెనకటికో సామెత ఉంది, పెరుగుడు విరుగుడు కొరక అని చెప్పేసి అని. అలాగా మనం ఎంత రాలిపోయి ఎంత పేలిపోతే అంత త్వరగా కిందకు వచ్చేద్దన్నమాట. కిందకంటే మామూలు కిందకు కాదు, ఒక స్థాయి గురించి కూడా ఆగం, మొత్తానికి పాతాళానికి వెళ్ళిపోతాం. ఉదాహరణకు మీరు చాలామందిని తీసుకోవచ్చు, చాలామంది అలాగే అనుకున్నారు. ఏదో ఒక యాభై వేల మంది ఫాలోవర్స్ రాగానో లేదంటే ఒక లక్ష మంది సబ్స్క్రైబర్లు రాగానో మనల్ని మించిన వాళ్ళు లేడు, మనకు మనం తోపులుగా ఫీల్ అయిపోయి మన ఇష్టానుసారంగా ఏది పడితే అది మాట్లాడిన వ్యక్తులందరూ కూడా ఇవాళ అడ్రస్ లేకుండా పోయారు. ఇంకొంతమంది అయితే నోటి దాకా వచ్చిన కూడిని వాళ్ళంతటి వాళ్ళ కాలదాన్ని వేసుకున్నారు. పేర్లు ప్రస్తావించదలుచుకోలేదు, ప్రస్తావిస్తే చాలా చండాలంగా ఉంటుంది కూడా. కాబట్టి అభిమానాలు అందరికీ ఉంటాయి. కాస్త అభిమానాన్ని అభిమానంగా ఉంచుతూ ఇతర నాయకులకి, పార్టీలో ఉన్న మహిళా కార్యకర్తలకి గౌరవం ఇచ్చిపుచ్చుకుంటే బాగుంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకున్నాం అందరూ కూడా. అయితే నేను ఇంకొక వీడియో చూపిస్తా, కొత్త గొర్రె అనుకుంటా, ఇటు విజయ్ కేసరి అని చెప్పేసి అని. జగన్మోహన్ రెడ్డి అసలు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళాలి? వెళ్ళడు, వెళ్ళకపోవడమే కరెక్ట్, వెళ్ళి వెళ్తే ఉపయోగం ఏంటని మాట్లాడుతున్నాడు. ఆడి మేధావే. వినిపిస్తాను చూడండి ఒకసారి.
అసలు జగన్ గారు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళాలి? అసెంబ్లీలో అపోజిషన్ వాయిస్ కి ఇవ్వాల్సిన డ్యూ రిగార్డ్ ఇవ్వకపోతే అసలు ఆ ప్లేస్ కి శాంక్టిటీ ఉంటుందా? అపోజిషన్
ఉండా ఖచ్చితంగా ఎలక్ట్ అయిన తర్వాత, అంటే ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అసెంబ్లీకే వెళ్ళాలి. అసెంబ్లీకి వెళ్ళకుంటే ఇంట్లో కూర్చొని శంష ఆటాడుకుంటాడా? అసలే మాట్లాడతారా? అసెంబ్లీకి ఎందుకు వెళ్ళాలంటాడండి? మరి అసెంబ్లీ ఎందుకు పెట్టింది? దూల కాసుకోవడానిక?